నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. పద్మశాలి జేఏసీ టీంకు అందిన ప్యాకేజీ ఎంత అని కొద్దిమంది మిత్రుల కామెంట్లు, వాట్సాప్ మెసేజ్లు. ఈ కామెంట్లు, వాట్సాప్ మెసేజ్లు, బెదిరింపులు, బెదిరింపు కాల్సు ఇవి మన కొత్త ఏం కాదు, ఎన్నో తట్టుకొని వస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా మనం సమాధానం చెప్పుకుంటూ పోలేము, మన సమయాన్ని వృధా చేసుకోలేము. కాకపోతే ఇష్టానుసారంగా మెసేజ్ చేసే వాళ్ళకు పద్మశాలి జేఏసీ టీంకు ప్యాకేజీ ప్యాకేజీ ఇస్తున్నది ఎవరో, పద్మశాలి జేఏసీ టీం సిద్ధాంతం ఏందో, పద్మశాలి ఉద్యమం సిద్ధాంతం ఏందో, పద్మశాలి జేఏసీ సిద్ధాంతం ఏందో ఇట్లా ఇష్టానుసారంగా మెసేజ్లు పెట్టే వాళ్ళకు తెలియాలి. కాబట్టే ఈ విధంగా మనం మాట్లాడుకుందామని ఇట్లా వచ్చిన మిత్రులారా. అంటే చాలా సందర్భాల్లో ఇలాంటి కామెంట్లు వస్తుంటాయి. అంటే ఒక సందర్భం గురించి మాట్లాడుకుంటే మొన్న ఏప్రిల్ ఇరవై ఒకటి తారీఖు నాడు మనం ఒక వీడియో పెట్టినాం పద్మశాలి జేఏసీ టీంలోనే. ఆ వీడియో పద్మశాలి జేఏసీ టీంలోనే కాదు, మరో అది ఛానల్లో వైరల్ అవుతూనే ఉన్నది. అదేంటంటే సిరిసిల్ల పద్మశాలి సమాజమా కెటిఆర్ ఎవడు, ఆ వీడియో పెట్టినాం మిత్రులారా. ఆ వీడియో మీరు చూడకపోయి ఉంటే ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా చూడండి, ఈ లింకులో పెడతా. ఆ వీడియో పెట్టిన తర్వాత చాలామంది పద్మశాలి బిడ్డలు కావచ్చు, వివిధ మిత్రులందరూ కూడా నా బరాబరి మాట్లాడినామని నాకు చెప్పిండ్రు, సంతోషం. ఇక్కడ ఒక ఇద్దరు మిత్రులు పెట్టిన కామెంట్ల గురించి ఈ విధంగా ముందుకు వచ్చిన మిత్రులారా. ఇక్కడ ఉషారాణి దుగ్యాల అంటే ఆ ఇంటి పేరుతో నాకు ఆమె దొరబిడ్డగానే అనిపించింది నాకు. ఆ సోదరు ఏం పెట్టిందంటే ఒకసారి చూడండి, పైన పెట్టండి. ఈ లా డ్యాస్ కొడుకు ప్యాకేజ్ అందింది, అందుకోసమే మా కెటిఆర్ తిడుతుండ అనే విధంగానే పెట్టింది. తర్వాత ఇంకొక మిత్రుడు ఏం పెట్టిందంటే ఏదో బాలరెడ్డి ఏదో పేరట, పద్మశాలి జేఏసీ టీంకు అందిన ప్యాకేజ్ ఎంత పెట్టిండ్రు. మాట్లాడుకుందాం అసలు పద్మశాలి జేఏసీ టీంకు ప్యాకేజ్ ఎవరు ఇస్తున్నారో కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఇక్కడ ఏమంటున్నానంటే మనం ఎంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నామో అంతే స్వేచ్ఛగా మిత్రులు వారి అభిప్రాయం తెలియజేయాలి, విమర్శ కూడా మనం స్వీకరించే విధంగా ఉండాలి అని పద్మశాలి జేఏసీ టీంలో కావచ్చు, మనకు సంబంధించిన వేరే ఛానల్లో కూడా కామెంట్ బాక్స్ ఓపెనే ఉంటాయి. ఇప్పుడు మీకేం తెలుసు, ఇప్పుడు మీ రెడ్లకు రావులకు ఏం తెలుసు, ఇప్పుడు నేను ఇట్లా మీరు ఇట్లా ఇష్టానుసారంగా కామెంట్లు పెడతారు, మేము ఖచ్చితంగా మిమ్మల్ని బరాబరి మాట్లాడితేనేమో మీకు మనోభావాలు దెబ్బతింటాయి.
మీకు తాత ముత్తాతలు ఎకరాలు ఎకరాలు జాగా సంపాదించిండ్రు. మీరు ఒక పట్టా అమ్ము జాగా అమ్ముకున్నా సరే మీరు మీకేం ఒరిగింది ఏం లేదు. కానీ మా పద్మశాలి సమాజం కష్టపడితేనే బతికే జీవితాలు. మా సమాజం కోసం మేము ప్రశ్నించకపోతే ఎట్లా? అంటే ప్రశ్నిస్తే కూడా నేరం అనుకుంటున్నారా? అంటే మీ కేటీఆర్ తిట్టినందుకే మీకు ఇంత కోపం వస్తే ఆ కేటీఆర్ అనే లత్కోరు గాడు మిస్టర్ కేటీఆర్ నిన్ను ఎన్న ఎంత తిట్టినా నిన్ను ఎంత తిట్టినా తక్కువనే. ఈ కేటీఆర్ లత్కోడు గాడు నేను ఎమ్మెల్యేను, నా బాధ్యత ఏందన్న బాధ్యతను మర్చి అక్కడ సభరాజకీయాలు చేస్తుంటే మాకు కోపం రాదా? మంట ఉంటుందా మాకు? ఏం కేటీఆర్, ఇదేనా నీ కార్యకర్తలకు నేర్పుతున్న సంస్కారం? నువ్వు నేర్పుతున్న సంస్కారం? అసలు నీకు సంస్కారం ఉంటే కదా, సంస్కారం లేని సమూహ సంస్కారహీనుడా. నేనేమంటున్నా, పద్మశాలి జేఏసీకు బరాబరి ప్యాకేజ్ ఇస్తున్నారు. ఐదారు సంవత్సరాలుగా నా పద్మశాలి సమాజం మాకు ప్యాకేజ్ అందిస్తున్నారు. వాసా లక్ష్మణ, ఎంత కష్టం వచ్చినా సరే, ఎంత ఇబ్బందులు వచ్చినా సరే, ఉద్యమం నాపకు, వ్యవస్థ నాపకు, మీకోసం నేను మేమున్నామని నా పద్మశాలి సమాజం ధైర్యాన్ని ఇస్తూ మాకు ప్యాకేజ్ అందిస్తున్నారు. కాబట్టి బరాబరి మా సమాజం కోసం ప్రశ్నిస్తున్నాం. మా సమాజం కోసం ఎవరిని కూడా విడిచిపెడతలేము. ఈ తుప్పు కేటీఆర్ పెద్ద డ్రామా ఆర్టిస్టు, కేటీఆర్ తిట్టేది కూడా ప్యాకేజీలట. అరే పద్మశాలి అంతా కలిసి ఒక్కసారి ఇట్లా తూ అంటే కొట్టుకోపోయేటోడు, వాడెంత, వాడి బతికెంత, వాడి రాజకీయం ఎంత. మా పద్మశాలి సమాజం కనుక వాసా లక్ష్మణ్ నువ్వేం చేస్తావు అబ్బా, కేటీఆర్ అన్నవాడు సిరిసిల్ల విడిచిపెట్టి పారిపోయేటట్టు అని చెప్పి నా పద్మశాలి సమాజం ఆదేశాలు జారీ చేసినాడు. నా పద్మశాలి సమాజం నాకు బలాన్ని ఇచ్చినాడు. కేటీఆర్ అనేవాడిని సిరిసిల్లలోనే కాదు, తెలంగాణ రాజకీయం లేకుండా రాజకీయ సన్యాసం ఇవ్వకపోతే నేను పద్మశాలి బిడ్డనే కాదు. మిస్టర్ కేటీఆర్, ముందుంది ముసల పండుగ అయిపోలేదు. నీ ప్రతి డ్రామాలు, నీ ప్రతి రాజకీయ కుట్రలు చేసిన ఏకైక వ్యక్తిని నేను. అర్థమైందా? విడిచిపెట్టే ప్రసక్తి లేదు.
ఎంతకాలం బానిసలుగా బతుకుదాం?
ఈ చేనేత బంధు, ఈ హ్యాండ్లూమ్లకి దిత్తా అదిత్తా జర్రసేపు ఈ ఆశలు పక్కకు పెట్టరు, కొద్దిసేపు పక్కకు పెట్టరు, అడుక్కోవడం బంద్ చేయరు.
అడుక్కోవడం బంద్ చేయరు.
మీకు పదే పదే చెప్తా ఉన్నారు. వాసం లక్ష్మీనారాయణ వాళ్ళంతా కలిసి తిరుగుతా ఉన్నారు కదా, మనకు కావాల్సింది బిచ్చం కాదురా, టికెట్లు కావాలరా అని అడుగుతా ఉన్నారు.
ఇలా మనకెందుకు నిర్లక్ష్యంగా ఉంటే రేపటి పద్మశాలి భావితరాలకు మనం ఇచ్చే శాపం బానిసత్వం అవుతుంది.
పద్మశాలి కోసం కొట్లాడుతూనే ఉండాలి.
చైతన్యం లోపల లేదు.
పెద్దగున్నది ఓటు బ్యాంకే కదా కీలకం. ఇలా రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం. అంత పెద్ద ఓటు బ్యాంకు ఉన్న మనము రాజకీయం దగ్గర బిచ్చంగా వస్తున్నంత కారణం ఏంటంటే మనం మాత్రమే. అందుకోసం మనం బిచ్చగాళ్ళం కాదు, శాసించే స్థాయిలో ఉందాం. రూల్ చేద్దాం, రూల్. మనం ఏ రాజకీయ దగ్గర భిక్ష పడుకునే అవసరం లేదు. రూల్ చేద్దాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే చాలు. మొత్తం రాజకీయ ప్రకంపన. నేత నేసిన కత్తెర రాజ్యం వెళ్తుంటే ఆ కత్తెర నేసిన తన కాటికెళ్ళిపోతుండు. చేతిలో పోగు ఉడతాడే చూరుకు వేలాడుతున్నది. ఇప్పుడు అక్కడున్న ముఖ్యమంత్రి సరే మన కళ్ళ కళ్ళ నుంచోవాలి. దానికి ఎంత దూరమే వెళ్దాం. దయచేసి నా పద్మశాలి సోదరులారా, నిశ్శబ్దాన్ని వెళ్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన తర్వాత నివాళులు కాదు, ఆకలి సావు లేని పద్మశాలి సమాజం ఉండడానికి మనం కలిసికట్టుగా వెళ్దాం.